ఏ దేవుడి మీద అంత ఖర్చు చేయడండి బాబు.
లెగమ్మ లెగు లెగమ్మా నువ్వు. మీకు డ్యూటీలు ఉన్నాయని గుణప ఉంటుండగా తీయలేదేమి? గుణప అక్కడ ఉండగా తీయలేదేమి?
ఎందుకు తోస్తున్నావు?
బాబు.
సేవ అక్కడ వెళ్ళే గవర్నమెంట్ లాగా చేయండి సేవ. దేవుడి దగ్గర చేయండి సేవ. నాటకాలు చేస్తాను. దేవుడి దగ్గర చేయండి. నాటకాలు చేస్తాను.
బాబు.
వాడి పేరు నాకు తెలుసులే.
బాబు నువ్వురా. నీకేరా?
మీరు కొడుతున్నారు మమ్మల్ని.
ఇంకేముందని పొడి చేస్తున్నా? లక్ష్మీకాంత్ గారు యుద్ధానికి వచ్చినట్టు ఉంది నువ్వు.
నేను రాను యుద్ధానికి.
వచ్చినట్లేదు.
నేను యుద్ధానికి రాను.
చాలా పాపంతో ఉంది.
ఈ క్షణం ఇక్కడ పోయినా నాకు ఇబ్బంది లేదు, అర్థమైందా? ఇబ్బంది లేదు. ఇక్కడ ఈ క్షణం ఇక్కడ పోయినా ఇబ్బంది లేదు. పోతాను, ఇబ్బంది లేదు. పర్లేదు, పోతాను. పోతాను, ఇబ్బంది లేదు.
పోతాం, కొట్టండి, కొట్టండి, కొట్టండి. అయిపోతాం కదా, పోదాం పోదాం.
నిల్చోండి అమ్మా, నిల్చోండి.
అవును, నోరు జాగ్రత్త పెట్టుకుంటే పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
మా సత్యత.
మీరు
మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఈ ఘటన జరిగింది గాజువాక దగ్గర పెద్ద గంట్వాడ మండలము బోనోజీ తోట వాంబే కాలనీ దగ్గర గరుడాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగినటువంటి ఘటన ఇది. మీరు వీడియోలో చూసారు, పసుపచ్చ శారీ కట్టుకొని కింద పడిపోయి ఉన్న ఆవిడ పేరు manjula. ఆమె ఆలయ ధర్మకర్త. ఆమెకు నేను ఫోన్ చేసి కూడా విషయాన్ని కనుక్కోవడం జరిగింది. ఆమె మాటల్లో చెప్పిన విషయం ఏంటంటే, ఆ యొక్క గరుడాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని 2 ఏళ్ల క్రితం వీళ్ళు నిర్మించుకున్నారు. ఆ యొక్క ఆలయంలో అనేక రకమైన పూజలు భజనలు చేసుకుంటూ ఉన్నారు. ట్రస్ట్ ద్వారా అటు కమిటీ వేసుకొని ఆ కమిటీ యొక్క ఆలయ యొక్క మంచి చెడ్డ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ క్రమం లోపల కొంత ఆ కొండపై నుంచి కూడా వర్షపు నీరు ఆ యొక్క దేవాలయంలోకి వస్తుంటే ఆ ఆలయంలోకి నీరు రాకుండా కొంత అడ్డుకట్టగా చిన్న ఒక రాళ్ళ కట్ట గోడలాగా పేర్చడం జరిగింది. పెద్దగంట్వాడ మండలము ఎంఆర్ఓ, ఈమె పేరు అమల. ఈమె సహజంగా చాలామంది చెప్తా ఉన్నారు స్థానికులు, ఈమె క్రైస్తవురాలని చెప్తా ఉన్నారు. ఈవిడ ఒక 15 నుంచి 20 మంది సిబ్బందితో ఆ యొక్క గరుడాద్రి కొండపైన దేవాలయం దగ్గర చేరుకొని గుణపాలతో స్వయంగా ఆ యొక్క గోడను కూలుస్తూ అక్కడ విధ్వంసం సృష్టించారు ఈ యొక్క అధికారులు. గుర్తుపెట్టుకోండి, అక్కడ వీడియోలో మీరు చూసుంటారు, ఒక ఇద్దరు పిఆర్ఓలు అంట వాళ్ళు ఎంత ఘోరంగా ఆ యొక్క మహిళల మీదకి వెళ్తా ఉన్నారు చూడండి. వీళ్ళు అధికారుల లేక బజార్లో మరి గూండాజం చేసే వ్యక్తులు అర్థం కావట్లేదు. మీకేమన్నా అభ్యంతరం ఉంటే, ఇంకా ప్రభుత్వ ల్యాండ్ అయి ఉంటే మీరు నోటీసులు ఇవ్వండి, ఇంకేమైనా ఉంటే న్యాయపరంగా ముందుకెళ్ళాలి తప్ప మీరే ఇట్లా గుణపాలు పట్టుకొని ఇట్లా ఈ విధంగా అక్కడ జులుం ప్రదర్శించి భక్తుల మీద దాడి చేసి దేవాలయం కూల్చడానికి వెళ్తే ఏంటి పరిస్థితి? ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల హిందువుల యొక్క స్థితి ఇంత ఘోరంగా ఇంత దీనంగా ఉందా? హిందువులు ఏం చేయలేరనా, వీళ్ళకు ఎవరు కూడా మరి అండగా నిలవలేరు అని చెప్పేసి మీరు ఈ రకంగా దాడులకు పాల్పడతారని అర్థం కావట్లేదు. ఆ యొక్క రాష్ట్రం లోపల ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ హిందువుల యొక్క పరిస్థితి మారడం లేదు. ఆ యొక్క manjula గారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఆవేదన కూడా ఒకసారి ఆమె మాటలు వినండి.
కంప్లైంట్ ఇచ్చేశారు. ఎక్కడుందండి న్యాయం? ఎక్కడుందండి హిందువులకి ఐక్యత? ఎక్కడుందండి అన్న హిందువులకి ఒక భద్రత?
ఏ పార్టీ వచ్చినప్పటికీ కూడా ఏ దేవుళ్ళు ఎట్టుకుని ఆలయాల మీద పడుతుంటే ఇప్పుడు ఎదరోళ్ళకి ఎవరికో ఉన్న ఐక్యత మనకు లేదు. చాలా బాధ అనిపిస్తుంది మాకు ఈ రోజుని. ఒక ఆడపడుచుగా ప్రాణాలకు తెగించి పోరాడినందుకు మా మీద కేసులు పెట్టి, మా భక్తుల మీద 10 మంది కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరి ఇంక మేము ఎవరికి ఏం చెప్పుకుంటామండి?
అదే అమ్మా, మీ ఇది చూశాను, అందుకోసమే చేశాను. విషయం ఏంట్లో ఏంది కనుక్కుందాం ఒకసారి. ఇది గాజువాక దగ్గరనమ్మా?
అవునండి, గాజువాక. తమరు ఏ ఊరండి?
మరి హైదరాబాద్ అమ్మా. నేను rashtriya Shivaji Sena స్టేట్ ప్రెసిడెంట్, నేను హిందూ సంస్థ.
చూడండి సార్, మా మీద మమ్మల్ని కొట్టేశారు. హైకోర్టులో ఉంది. ఆవిడ రావాలంటే పోలీసులు బందోబస్తు తీసుకొని రావాలి. మామూలుగా ఏ ఇంటి వచ్చి ఆడ మగ లేకుండా గుండెల మీద భుజాల మీద తోసి దౌర్జన్యంగా ఈదిరేవుడిలాగా వ్యవహరించారు. మాకు దెబ్బలు తగిలింది. మాకు ముందుగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసుకున్నారు మా భక్తుల మీద, మా మీద, 10 మంది మీద.
ఇప్పుడు ఏ ఊరమ్మా అది? గాజువాకలో ఏ ఊరు?
గాజువాక పెదగంట్యాడ.
విన్నారు కదా ఆమె యొక్క బాధ. ఈరోజు హిందూ దేవాలయం కట్టుకుంటే ఈ రకమైన దాడులకు పాల్పడతా ఉన్నారు. పైగా మా మీదకి దాడికి వచ్చి మమ్మల్ని కొట్టి మళ్ళీ వెళ్ళి మా మీద కేసులు పెట్టారు. మేము ఎవరికి చెప్పుకోవాలి మా యొక్క బాధ? మాకు అర్థం కావట్లేదు. మేము స్టేషన్కి వెళ్ళి కేసులు పెడితే వాళ్ళు తీసుకోవట్లేదు. పైగా మమ్మల్ని స్టేషన్లు వేస్తాము, మీ మీద కేసులు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉంటే వీళ్ళు ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక బాధపడతా ఉన్నారు. ఇప్పటికైనా వారంతా కూడా మరి కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని హిందూ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఆమెకు అండగా నిలవాలి, ఆమెకు ధైర్యం చెప్పాలి, ఆమెతో పాటు అడుగులు అడుగు వేసి న్యాయం కోసం పోరాటం చేయాలి. మిత్రులారా, స్థానికంగా ప్రజల్ని కనుక్కుంటే వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే పెదగంట్వాడ మండలము MRO అమల గారు మరి వారు క్రైస్తవురాలు కాబట్టి ఈ రకం కక్షపూరితంగా ఈ రకంగా దాడి చేస్తూ ఉంది, ఈ రకంగా ఇంతమంది సిబ్బందిని ఉసిగొల్పి ఈ రకంగా విధ్వంసం సృష్టిస్తూ ఉందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి హిందూ సమాజం కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ ధర్మకర్త manjula గారు ఆవేదన అర్థం చేసుకుని ఖచ్చితంగా ఆమెతో కలిసి అడిగేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అధికారుల దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఆ యొక్క రాష్ట్ర deputy CM Pawan Kalyan దృష్టి కూడా ఇలాంటి విషయాలు తీసుకుపోతే బాగుంటుంది. ఎందుకంటే స్థానికంగా జరిగిన విషయాలు కూడా ఆ స్థాయికి అధికారులు కూడా తెలిసే విధంగా చేయరు కాబట్టి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఎక్కడ చూసినా కానీ ఈ రకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు మారినా కానీ పరిస్థితి మాత్రం మారడం లేదు. హిందూ సమాజం సంఘటితం కాకపోతే, జాగృతం కాకపోతే పరిస్థితులు చాలా దారుణంగా వెళ్తున్న అవకాశం ఉంది భవిష్యత్తులో. మొన్న పల్నాడు జిల్లా దాచేపల్లి మండలము తంగెడ గ్రామం లోపల 200 మంది క్రైస్తవులు ఒక హిందూ కార్యకర్త ఇంటి మీదకి దాడికి వెళితే అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం ఏం చేస్తూ ఉంది? ఆ గ్రామం లోపల హిందువులు లేరా? 200 మంది క్రైస్తవులు ఒక ఇంటి మీదకి వస్తే చాలామంది హిందువులు ఉంటారు కదా, ఎందుకు మిగతా హిందువులలో చైతన్యం లేదు? ఎందుకు అస్పృహ లేదు? ఎందుకు స్పందించడం లేదు? కనీసం వచ్చి మీకు మేము ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చి ఆ కార్యకర్తకు ఎందుకు అండగా నిలవడం లేదు? ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి నుంచి హిందువులు బయటికి రావాలి, సంఘటితం కావాలా, ఐకమత్యంగా మన యొక్క ధర్మం మీద జరుగుతున్న దాడులను ఎదిరించి నిలబడి పోరాడేటువంటి తత్వాన్ని అలవర్చుకున్నప్పుడే అవతల వ్యక్తులు, ఈ దుర్మార్గులు మరి తోక ముడిచి పారిపోయే పరిస్థితి వస్తుంది. అప్పటిదాకా మనము ఇలా సైలెంట్గా ఉంటే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. గుర్తుపెట్టుకొని జాగ్రత్త కావాల్సిన అవసరం హిందూ సమాజానికి ఎంతైనా అవసరం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.